హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చలికాలం కొంతమందికి చాలా ఇష్టం, ఇంకొందరికి భయం. ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి చలికాలం చాలా ఇబ్బందిగా ఉంటుంది. తరచూ జలుబు చేయడం, దగ్గు, కఫం ఈ సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మందులు వాడుతున్నా తగ్గవు. ఇక దగ్గు విషయానికొస్తే గుండెలు అదిరిపోతాయి గాని దగ్గు అయితే తగ్గదు. ఆ దగ్గుతో పాటు కఫం గుండె అంతా బరువుగా అయిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈనాటి వీడియోలో ఈ వింటర్ సీజన్ని హ్యాపీగా దగ్గు, జలుబు, కఫానికి దూరంగా ఉంచేలా ఓ మంచి హోమ్ రెమెడీ చెప్పబోతున్నాను. చాలా సింపుల్గా మీరు టీ ప్రిపేర్ చేసుకున్నంత ఈజీగా ఈ డ్రింక్ మీరు ప్రిపేర్ చేసుకుని తాగగలిగితే చాలు. సింపుల్గా కఫమంతా పోతుంది, జలుబు తగ్గుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ డ్రింక్తో. మరి ఈ డ్రింక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటికి ఏమేం కావాలో ఈనాటి వీడియోలో పూర్తిగా చూద్దాం. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే డ్రింక్ ఒకటే కానీ ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. అవేంటో ఈ వీడియోలో చూస్తే మీకు దగ్గు, జలుబు, కఫం లేకపోయినా సరే ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకుని తాగుతారు. అంత అద్భుతమైన డ్రింక్ ఇది. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నె, అందులో 2 గ్లాసుల వరకు వాటర్ వేయండి. ఇప్పుడు మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఇందులో వేసుకుందాం. ముందుగా వేసుకునే ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయలు. ఇవి 3 రెబ్బల వరకు తీసుకుని పొట్టు ఒలిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ వాటర్లో వేయండి. మనం ప్రతిరోజు వంటల్లో వెల్లుల్లిని వాడుతూ ఉంటాం. మంచి రుచి కోసం వెల్లుల్లి వేస్తారు. అయితే పురాతన కాలం నుంచి కూడా ఆయుర్వేద వైద్యంలో కానీ, కొన్ని రకాల వ్యాధులను తగ్గించడానికి తయారు చేసే మందుల్లో కానీ విరివిగా వెల్లుల్లిని వాడతారు. వెల్లుల్లిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలుంటాయి. అలాగే B1, B2, B3, B6, vitamin C, calcium, iron, magnesium, manganese, phosphorus, potassium, sodium, zinc వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లి సర్వరోగ నివారణి అని చెప్పొచ్చు. అలాగే దగ్గు, జలుబు, కఫం కూడా చక్కగా నయం చేస్తుంది వెల్లుల్లి. ఈ రోజుల్లో చాలా మందికి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతోంది. కారణం పొల్యూషన్. మరి ఇటువంటి భయంకరమైన పొల్యూషన్ నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి వెల్లుల్లి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ నీటిలో ఒక 10 మిరియాల వరకు వేసుకోండి. మిరియాలను కూడా తరచుగా వంటల్లో వాడుతూ ఉంటాం కదా. అలాగే ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి మిరియాల్లో. అంతేకాకుండా మంచి ఆయుర్వేద మెడిసిన్ గా కూడా మిరియాలను వాడతారు. ఇక దగ్గైనా, కఫమైనా, జలుబైనా మన పూర్వీకులు ఈ మిరియాలనే ఎక్కువగా వాడేవారు. జలుబు, దగ్గులకు ఫస్ట్ ప్రయారిటీగా మిరియాలని కూడా చెబుతూ ఉంటారు. ముఖ్యంగా విటమిన్ సి అధికంగా ఉంటుంది వీటిలో. వీటిని తీసుకోవడం వల్ల మనలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే గొంతు సంబంధిత సమస్యలేమైనా ఉంటే కూడా ఈ మిరియాలు చక్కగా నయం చేస్తాయి.
అంటే గొంతు నొప్పి గాని, గొంతు గరగర ఇటువంటి సమస్యలన్నీ కూడా మిరియాల ద్వారా చక్కగా పోతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ నీటిలో ఒక 10 వరకు లవంగాలు వేయండి. లవంగాలు వంటలకు ఎంతో రుచిని, సువాసనను కలిగిస్తాయి. అంతేకాదు ఎన్నో రకాల వ్యాధులను నయం చేయడానికి ఔషధాలుగా కూడా వాడతారు వీటిల్ని. ఇప్పుడైతే కొన్ని రకాల ఉత్పత్తుల్లో కూడా లవంగాలను వాడుతున్నారు. లవంగాల్లో ఐరన్, కార్బోహైడ్రేట్లు, calcium, phosphorus, potassium, sodium, hydraulic acid, manganese, vitamin A వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఒక్క మాటలో లవంగాల గురించి చెప్పాలి అంటే తల వెంట్రుకల మొదలు అరికాళ్ల వరకు కూడా దివ్యౌషధంగా పనిచేస్తాయి ఇవి. మన శరీరానికి ముఖ్యంగా గొంతు సంబంధిత సమస్యలు గాని, దగ్గు, కఫం వంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి లవంగాలు. ఇప్పుడు మనం ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి. పై చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. లేదంటే దంచి కూడా వేసుకోవచ్చు. ఈ నీటిలో ఇలా వేసి బాగా కలపండి. అల్లం రసం చాలా తొందరగా దగ్గుని, కఫాన్ని పోగొడుతుంది. అంటే ఇన్స్టెంట్ రిజల్ట్ ఇస్తుందన్నమాట. ఇన్స్టెంట్ గా దగ్గు తగ్గాలన్నా, గొంతు నొప్పి తగ్గాలన్నా చిన్న అల్లం ముక్కని నోట్లో పెట్టుకుంటే అద్భుతంగా గొంతు నొప్పి తగ్గుతుంది, కఫం కూడా తగ్గుతుందండి. ఎక్కువ కఫం వస్తూ ఉంటే చిన్న అల్లం ముక్కను నమిలి ఆ రసాన్ని మింగితే కఫం కూడా తగ్గిపోతుంది. అంత తొందరగా మంచి రిజల్ట్ ఇస్తుంది అల్లం. అంతేకాకుండా అరుగుదల శక్తిని మెరుగుపరిచి మన పేగుల్ని శుభ్రం చేసి మన కడుపుని తేలిక చేస్తుంది అల్లం. ఇప్పుడు ఈ నీటిలో ఒక 10 వరకు తులసి ఆకులను వేసుకోండి. తులసి ఆకులు ఎంత దివ్యౌషధంలా పనిచేస్తాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడే వాళ్ళకి తులసి ఆకుల రసం చాలా బాగా పనిచేస్తుంది. తులసి మనకు ఆరోగ్య ప్రదాయిని, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఇన్ఫెక్షన్లను నయం చేస్తుంది. అలాగే బీపీ, షుగర్కి చక్కగా పనిచేస్తుంది. పూర్వకాలంలో పూలదండలు కట్టేటప్పుడు తులసి ఆకులను కూడా వేసి కట్టేవారు. ఆ విధంగా తులసి ఆకుల వాసన కూడా తల నుంచి అరికాల వరకు అందితే చాలా రకాల రోగాలు నయమవుతాయని ఈ తులసి ఆకులను అలా మాలలో కట్టేవారు. ఇప్పుడు ఒక 10 వరకు పుదీనా ఆకులు శుభ్రంగా కడిగి వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ డ్రింక్ తయారు చేసుకోవడం మొదట చెప్పాను కదా చాలా ఈజీ అని. అయితే ఇవన్నీ కూడా మన ఇళ్లలో దొరికేవే కాబట్టి కాస్త సమయం వెచ్చించి తయారు చేసుకుంటే అద్భుతమైన ఫలితాన్ని చూడడం మాత్రమే కాదు, మందులు వాడకుండా ఈ హోమ్ రెమెడీతో మన ఛాతిలో కఫాన్ని, దగ్గుని పోగొట్టుకోవచ్చు. పుదీనా శ్వాస సంబంధ సమస్యలకు చక్కని పరిష్కారం. గొంతులో మంట, గొంతు నొప్పి గనక ఉంటే తక్షణ ఫలితాన్నిస్తుంది పుదీనా. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఫ్రెండ్స్, మనందరికీ బాగా తెలుసుగా పసుపు యాంటీబయాటిక్ లా ఉపయోగపడుతుందని. ముఖ్యంగా మనకి జలుబు, దగ్గు, కఫం ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్ల వల్ల వస్తాయి కాబట్టి పసుపు వాడడం వల్ల ఇటువంటి ఇన్ఫెక్షన్లన్నీ తగ్గిపోయి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. తరచుగా దగ్గు, కఫంతో బాధపడే వాళ్ళు తప్పకుండా తయారు చేసుకుని రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఆ సమస్య పోతుందండి. ఇలా మరిగిన ఈ డ్రింక్ని స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగాలి. ఛాతిలో కఫం, తరచుగా దగ్గుతో బాధపడే వాళ్ళు ఒక 5 నుంచి 6 రోజులు రెగ్యులర్గా అయితే ఉదయాన్నే తాగండి. ఇక దగ్గు, జలుబు, కఫం లేని వాళ్ళు కూడా వారానికి కనీసం 2 రోజులైనా ఈ డ్రింక్ తాగడానికి ట్రై చేయండి. వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఇంట్లో దొరికే పదార్థాలతో ఒక చక్కని డ్రింక్ని ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఆ డ్రింక్ యొక్క ఉపయోగాలు కూడా చూసారుగా. మరి తప్పకుండా అయితే తయారు చేసుకుని తాగండి, ఫలితం అమేజింగ్ గా ఉంటుంది. మీరు తాగి మీ ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా చెబుతారు, ఈ డ్రింక్ అంత పవర్ఫుల్ గా మీ బాడీని క్లీన్ చేస్తుంది, కఫాన్ని శుభ్రంగా క్లీన్ చేస్తుంది, కఫంతో బరువెక్కిన మీ గుండెలు తేలికవుతాయి. అంతేకాదు, ఈ డ్రింక్ మీరు రెగ్యులర్ గా వాడుతూ ఉంటే వ్యాధి నిరోధక శక్తి పెరిగి మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్లు సోకవు. అంతేకాదండి, టోటల్ మీ బాడీకి ఇది కవచంలా పనిచేస్తుంది. సైడ్ ఎఫెక్ట్లనేవి ఉండవు. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా నిరభ్యంతరంగా వాళ్లకు కూడా ఈ డ్రింక్ ఇవ్వచ్చు. అయితే చిన్నపిల్లలకు మోతాదు తగ్గించి ఇవ్వండి. చిన్నపిల్లలకైతే వారంలో ఒకసారి ఇస్తే సరిపోతుంది. పెద్దవాళ్లు కఫం, జలుబు, దగ్గుతో బాధపడే వాళ్ళు 5 నుంచి 6 రోజులు రెగ్యులర్ గా తీసుకోండి. దగ్గు, కఫం, జలుబు లేని వాళ్ళు వారంలో 2 రోజులు తీసుకోండి. తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. సైడ్ ఎఫెక్ట్లు లేని ఇలాంటి డ్రింకులు అలవాటు చేసుకుంటే మన పొట్ట శుభ్రమవుతుంది, మన ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. తప్పకుండా ప్రిపేర్ చేసుకుని ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.